ఇప్పుడు
మిషన్ మిషన్ కట్ చేసేది వస్తుంది కట్ చేసేది వస్తుంది కట్ చేస్తున్నాడు
ఒక్క నిమిషం ఆగు ఈ కడి చేసే ముంగట మాకు ఎవరైనా రూపాయి పైసలు ఇచ్చినారా? రూపాయి ఎగ ముందే కూలగొడుతుందేమే ఇది ఏమన్యాయమే ఇది? ఒక రూపాయి ఇయ్యలేదు కనీసం ఇయ్యలేదు కూల కొడతారా
వచ్చిర్రు ఆల్రెడీ.
నోటీసు లేదు ఏం లేదు మళ్ళా నోటీసు లేదు నోటీసు ఇవ్వకుండా ఎట్లా కూడా కొడతారు
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అట్లా కాదు.
సార్ మాకు చూసినప్పుడు
మీకు కడి చేసుకుంటే మేము ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు ఇప్పటి వరకు. ఒక్క రూపాయి ఇయ్యలేదు. గుడికాడ పని గుడికానే ఉన్నది బిరుదు పని ఆనే ఉన్నది దీనికి ఏం ఎగిరితం వచ్చింది?
ఆ, ఇది పరిస్థితి చేయాల్సిన అవసరం ఏంటి? అంత తొందర ఏంటిది?
ఆహా దీనికి ఏం ఎగిరితం వచ్చిందని వీళ్ళు ఇంత ఆగం చేస్తున్నారు?
కలెక్టర్ గారు వస్తే అయిపో కలెక్టర్ లేడా?
రావాలి కలెక్టర్ రక్షణగా మొదలు పెట్టారు పని
అరే మాకు రూపాయి పైసలు ఇయ్యలేదు అయినా మీరు స్వచ్ఛందంగా తీస్తూనే ఉన్నాం అయినా మీరు కూలగొట్టుడు దేనికి
మేము ఆల్రెడీ టైమింగ్ చెప్పినాము వాళ్ళు చెప్పింది పదిహేనో తారీఖు సరే మీరు అన్నట్టు పదిహేను తారీఖు వరకు మేము తీయకపోతే మీరు అడగండి.
ఆ?
ఇవాళ పద్నాలుగో తారీఖు ఎట్లా తీస్తారు సార్ మీరు?
సార్ ఇప్పుడు
ఏ విధంగా తీస్తారు చెప్పండి. లోపల సామాన్ ఉన్నాయి, లక్ష పది లక్షల సామాన్ ఉంది ఏం చేస్తామండి సార్ రాత్రి రేకులు ఇప్పుకున్నాం కానీ సార్
అరే రామా ఏం ఎగురుతాం ఇప్పుడే ఇక రేపే ఇప్పుడు ఇక రేపే బిరుదు కట్టేనట్టు చేస్తారు
రేపే బ్రిడ్జ్ పోయి రేపే పెడతారు కావచ్చు రోడ్ అంతా చేస్తారు కావచ్చు రేపు
అరే టైం మీరు సార్ మాకు టైం ఏమని కొట్లాడుతున్నాం కదా మేము.
ఆ, లేదు మొక్కు లేదు అడిగి
అన్యాయంగా గుంజుకుంటలేదు మేము మీకన్నా ముందర మేమే
ఇదేం తొందరపాటు ఇదేం ఆగం ఎక్కడ లేదా ఈ రాజ్యం
అరే మేమే ఇస్తామని చెప్తున్నాం మీకు. గవర్నమెంట్ మేము ఇస్తామని చెప్తే ఎమ్మెల్యే దగ్గరికి అయినా, అందరి దగ్గరికి, ఆటో మేడం దగ్గరికి అయినా కలెక్టర్ దగ్గరికి అయినా.
ఇంకా
ఏ సార్ ఏమి ఇది జోకులా సార్? ఒక షీటర్ కావాలంటే యాభై వేల రూపాయలు కావాలి. ఎవరు ఇస్తారు సార్ ఆ రూపాయి ఇచ్చింది లేదు.
అరే ఎవరిస్తారు రూపాయి ఇచ్చింది లేదు మేము స్వచ్ఛందంగా మేమే తీసుకుంటున్నాం అయినా తొందరపాటు ఎందుకు?